ఓం శ్రీ సాయిరామ్. గురువుగారు, saibaba కి దీక్ష ఏంటి కొత్తగా?
చాలా మంచి ప్రశ్నమా. saibaba మార్గంలో దీక్ష ఏంటి అంటే దీనికి చక్కగా మనం వివరణ చూడొచ్చు. సాయి భక్తులంతా కూడా saibaba అంటే ప్రాణం పెట్టేటువంటి వాళ్ళే. మిగతా మార్గాలు అనేకం అనేకం ఉండవచ్చు, కానీ మనకి బాబా మార్గంలో ప్రత్యేకత కనిపిస్తుంది. ఏంటంటే saibaba అనగానే నాకు పంచ ప్రాణాలు. ఏమన్నా అడిగితే మా అమ్మ saibaba. చాలామంది ఆడవాళ్ళు నాతో చెప్తుంటారు, మా పుట్టిల్లండి saibaba shirdi, మేము పుట్టింటి పోయి ఇచ్చామంటారు. నా తండ్రి అంటారు కొంతమంది, మా అన్న అంటారు కొంతమంది, బాయిజామా తమ్ముడంది, గురువు అంటారు, దైవం అంటారు. ఇట్లా అనేక రకాలైన బాంధవ్యాలు saibaba తో మనందరం కూడా ఏర్పరచుకున్నాం. చాలా ప్రేమగా మన జీవితాలు గడుస్తున్నాయి. అయితే ప్రస్తుతం మన జీవితాలు చూస్తే ప్రతి సాయి భక్తుని యొక్క జీవితం saibaba వారి అనుగ్రహంతో నడుస్తూ ఉంది. అంటే మనకు కష్టం వచ్చింది, saibaba తీరుస్తున్నారు, సంతోషపడుతున్నాం, shirdi వెళ్తున్నాం, ఓ వ్రతమో పూజో భజనో మనకు తోచింది మనం చేసుకుంటున్నాం. కానీ మళ్ళీ కష్టం వస్తుంది కదా. saibaba భక్తులంత మాత్రం కష్టం రాకుండా ఉంటుందా? వస్తున్నాయి. నేను అనేది ఏంటంటే saibaba నా జీవితంలో అనుగ్రహాన్ని చూపిస్తూ కష్టాలని ఒక్కొక్కటి గట్టెత్తుకుంటూ ముందుకెళ్ళటం ఒక పద్ధతి, ఇప్పుడు మనందరం ఉన్నది. అలా కాకుండా అసలు saibaba లోనే నా జీవితం కలిసిపోతే కదా, నా జీవితంలో saibaba ఉండటం ఒక పద్ధతి, లేదు లేదు saibaba లోనే నా జీవితం ఉందనుకోండి, ఎంత అద్భుతంగా ఉంటుంది. అప్పుడు మనం అడగాల్సిన అవసరం ఉందా? మన జీవితంలో కష్టం అనేది వస్తుందా? ఆలోచించండి. ఏ రకమైన ఒక్కటే లెక్కమ్మా, saibaba ని పూజ చేస్తున్న మనకి కష్టాలు వస్తున్నాయి. జనరల్గా ఎవరిని అడిగినా అదే చెప్తారు, అదంటే కష్టాలు రాకుండా ఎట్టుంటాయండి అంటారు. అంటే మనం దాన్ని ఫిక్స్ అయిపోయాం. మరి ఏ బాధ దుఃఖము ఏ రకమైనటువంటి భక్తి లేని వాడికి కూడా కష్టాలు వస్తున్నాయి. జెన్యున్గా అడుగుతున్నా నేను, మరి ఏంటి వాడికి మనకి తేడా?
మన కష్టం పోతే బాబా తీర్చారంటున్నాం, వాడికి కొన్ని కష్టాలు వస్తున్నాయి, కొన్ని కష్టాలు పోతున్నాయి. కాదమ్మా, ఇక్కడ మనందరం ఏంటంటే కాంప్రమైజ్ అయిపోయాం. ఎప్పుడైతే మనం మొట్టమొదటి దీక్ష ఎందుకు అన్నాను చూసారా, ఇందుకోసం. నిజానికి saibaba వారి యొక్క అనుగ్రహాన్ని పొంది నేను గనక పూర్ణంగా ఉన్నట్టయితే అసలు నా దరిదాపుల్లోకి కష్టం వచ్చేటువంటి ధైర్యం దానికి ఉందా అని నేను అడుగుతున్నా. అదంటే మీరు చెప్తే వినడానికి బాగుంది కానీ అట్లా ఎవరన్నా ఉన్నారా అని మీకు డౌట్ రావచ్చు. ఉన్నారమ్మా. నా స్వయంగా మా గురువు గారు ఉన్నారు, పూలమ్మ గారు. ఎందుకంటే భౌతికంగా మనం చూస్తూనే మాట్లాడాలి, లేకపోతే మాట్లాడకూడదు. ధైర్యంగా చెప్పగల మీ ముందు కూర్చొని ఈ జీవితం కూడా అట్లే నడుస్తూ ఉంది. కష్టం లేని జీవితమే లేదంటాం కదా. ఆ మార్గంలో సరిగా గనక మనం ప్రయాణించగలిగితే, మరలా మరలా చెప్తున్నా, రేపు మీరు దీక్ష తీసుకున్న వాళ్ళందరూ కూడా ఆ ప్రశ్న వేయొచ్చు నన్ను, ఏమండి ఇంకా నాకు కష్టం వస్తున్నదండి, అంత ముందులాగానే ఉంది, దీక్ష తీసుకున్న తర్వాత నాకు కష్టం వస్తుందంటే మీరు చెప్పింది చెప్పినట్టు ఫాలో కావాలి. అర్థమవుతుందమ్మా? లాజికల్, అందరు చేయొచ్చు. ఎందుకని? ఒకళ్ళు చేస్తే ఇంకోళ్ళు చేయొచ్చు కదా. ఇప్పుడు ఐన్స్టీన్ చేసిన పని నేను చేయలేకపోవచ్చు, అది నాకు అక్కర్లేదు కూడా. కానీ మనందరికీ ఒకటి కావాలి, ఆనందం కావద్దు, ప్రశాంతం కావాలి కదా. మరి మనకు కావాల్సింది ఒకళ్ళు సాధించినప్పుడు నేను ఎందుకు సాధించలేను? సింపుల్ లాజిక్ కదా. దాన్ని సాధించేటువంటి దానికే సాయి దీక్ష. నిజంగా ఇప్పుడు మీరు అంటున్నారు సాయి దీక్ష కొత్తగా ఏంటండి అని, పొందాల్సింది పొందలేకపోవటం వల్ల అంతే కదా. బాబా దగ్గరుండి కూడా బాధపడుతున్నాను, బాబా దగ్గరుండి కూడా ఇంకా కష్టాన్ని బాబా మీద అడుగుతున్నా, బాబా నాకు మొదట్లో చేసే ఇప్పుడు చేయట్లేదేమని కొంతమంది అడుగుతా ఉన్నారు కదా. అలా కాదు, నిజంగా గనక saibaba చెప్పింది తూచా తప్పకుండా అర్థం చేసుకుని జీవితంలో ప్రభవింపజేసే విధంగా మనం గనక చూడగలిగినట్లయితే, నేను హామీ ఇస్తున్నాను తల్లి, బాబా తరఫున జీవితంలో కష్టం రాదమ్మా, కష్టం రాదు. ఎందుకంటే వాస్తవంగా లేదు. అది ఎలాగో చూశాను కాబట్టి నేను మీకు ఇంత ధైర్యంగా చెప్పగలుగుతున్నా. ఆ మార్గం ఉంది తల్లి. అది ఈ దీక్షలో ప్రత్యేకత. ఇప్పుడు మామూలుగా దీక్ష తీసుకుంటుంటారు, కొంతకాలానికి చేస్తుంటాం కదా. ఆ దీక్షలకి ఇప్పుడు మనం saibaba పేరు మీద చెప్తున్న దీక్షకి, ఎందుకంటే ఈ ప్రశ్న చాలామందికి ఉంటుంది, బాబా మార్గంలో దీక్ష లేదు కదండి, ఇది కొత్తగా ఎందుకు పెడుతున్నారు, దీంట్లో ఏముంది అంటే, ఏముందా, ఎక్కడా లేనిది ఇక్కడ ఉంది. ఏమిటో తెలుసా అండి? నిజంగా ఇప్పుడు మనకి ఇక్కడ వచ్చిన వాళ్ళలో కొంతమంది మా సత్సంగ సభ్యులు ఉన్నారు. They are living that life. ఆ జీవితాన్ని వాళ్ళు గడుపుతున్నారు. చాలామంది చెప్తున్నది ఏంటంటే, అంతకుముందు మా జీవితాల్లో ఉన్నంత దుఃఖం, ఏదన్నా కష్టం వస్తే పడుతున్న బాధ ఇప్పుడు మాకు లేదండి. చాలా తేలికగా మేము దాన్ని దాటి దాన్ని అర్థం చేసుకొని ప్రశాంతంగా బ్రతకగలుగుతున్నాము. ఇప్పుడు నా జీవితంలో ప్రభవించింది, వాళ్ళ జీవితంలో గడిచింది, ప్రతి సాయి భక్తుడి జీవితంలో కూడా గడుస్తుంది. ఎందుకు గడవదు? ఇది బాబా అనుగ్రహమే కదా. కాబట్టి అంత ధైర్యంగా చెప్తున్నాను తల్లి, సాయి దీక్ష నిజంగా గనక చక్కగా చేసినట్లయితే మెయిన్ దాని లోపల రెండో వారం జరిగేటువంటి ఆ లైఫ్ రిలేటెడ్ సెషన్స్ చెప్తాం. ఆ లైఫ్ రిలేటెడ్ సెషన్స్ కనుక మీకు అర్థమైనాయంటే ఖచ్చితంగా మీరు ఆజన్మాంతం ప్రశాంతంగా ఉండొచ్చు.
దీనికి 1000 రెట్లు saibaba పాదాల దగ్గర హాయిగా విశ్రమించవచ్చు.